హాయ్ అండి, welcome back to Vaibhav ram videos. ఈరోజు నేను Chennai style red chutney ఎలా తయారు చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ Chennai style red చట్నీకి అయితే రెండు ఆనియన్స్, రెండు టమాటాలు, శనగపలుకులు, ఎండుమిరపకాయలు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత ఒక కప్పు శనగ పలుకులు అయితే వేసుకోవాలి. ఈ శనగ పలుకుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిపోవాలి శనగ పలుకులు. శనగ పలుకులు ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుంది చట్నీ స్మెల్ అనేది, రుచి బాగుంటుంది. బాగా ఫ్రై చేసుకోవాలి. శనగ పలుకుల్ని బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కళాయిలోని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా శనగపప్పును వేసుకోవాలి. ఈ శనగపప్పును కూడా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు బాగా ఫ్రై అవ్వాలి. ఈ చట్నీ అయితే ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్న చింతపండు కూడా వేసుకోవాలి. వేయించిన శనగపలుకులు కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కారానికి తగినట్లుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే మూడు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కళాయిలోని రెండు ఉల్లిపాయలను కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోవాలి. ఆయిల్ సరిపోకపోతే కొంచెం ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గటానికి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి.
ఇలా ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయ్యాయి. ఇప్పుడు రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోవాలి. పచ్చివాసన పోయినంత వరకు టమాటాలను అయితే వేయించుకోవాలి. అందుకోసంగా మూతనైతే పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. టమాటా ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీలోని గ్రైండ్ చేసుకోవాలి. శనగ పలుకులు, ఎండుమిరపకాయలు వీటిని కూడాను మెత్తగా వాటర్ కొంచెం కొంచెం వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. గ్రైండ్ అయిన దాన్ని పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే కళాయిలోని జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి రెండు, కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపునైతే ఫ్రై చేసుకోవాలి. పోపులోని కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవాలి. నేనైతే కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. పోపు మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. పోపు వేగిన తర్వాత పోపునైతే తీసుకొని చట్నీలోకి అయితే వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో tasty అయిన చెన్నై రె Chennai style red chutney అయితే రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.